దేవుడు.
ఏమిటి ఏడుపు, ఏమిటి రాగాలు, ఏం జరిగింది?
పిన్ని,
అయ్యో, నా అల్లుడిని చేత వంటాను అంటించుకుని అంటించుకుని నన్ను నీకు పిన్నిం చేశాడే. ఉసే, రెండు బిందెలు నీళ్లు తీసుకురానే, స్నానం చేస్తాను. ఏమిటి ఏడుపు, ఎందుకు వీధిని పడ్డా?
నాకు అన్యాయం అయిపోయింది పిన్ని.
ఏమిటి ఈ డాన్స్ ఏమిటే? సరిగ్గా నిలబడి మాట్లాడు, చీర కిందికి దించు, భూదేవి సిగ్గుపడుతోంది. కొండ నాలికి మందేస్తే ఉన్న నాలికి ఊడిందన్నారు, ఈ సామెత విన్నావా?
ఇల్లేదు
కొక్కిరాయి కొక్కిరాయి ఎందుకు పుట్టావంటే చక్కనాళ్ళని ఎక్కిరించడానికి అన్నదంట, అదన్నా విన్నావా?
ఇల్లేదు.
గుణం మానవే గూటాల పోలి అంటే నా మనవైనా మాంతాను కానీ గుణం మాననన్నదట, ఇదన్నా విన్నావా?
ఎండవేంటి, ఆ మాట నేనేగా అన్నాను.
అది నేను వినలేదుగా. అది సరే, ఇప్పుడు ఏం చేయమంటావే?
నా బతుక్కు దారి. ఆ నిన్నాళ్ళు నేను సుఖపెట్టినందుకు ఆ గరువు మీద ఇల్లు, ఆ కొబ్బరి తోట నా పేరు రాయించండి చాలు.
ఆ ధవళేశ్వరం లాకు, బొబ్బర్లంక, కృష్ణా గోదావరి నదులు ఇవన్నీ రాయొద్దు.
నాకంత దురాశ లేదు.